మరి ఈ సమయంలో ఈరోజు మనము యవనస్తుల కూడికలో మరి స్థలానికి వచ్చిన యవన బిడ్డలందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మనం మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఎవరు నీ రియల్ హీరో అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళదాము. ప్రార్థన. మమ్మల్ని అతిమికులుగా ప్రేమిస్తున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, ఇదిగో ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ పిల్లలకి లేఖనాల ద్వారా కొన్ని విషయాలు చెబుతూ ఉండగా పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి. వింటున్న నీ పిల్లలు విని గ్రహించి ఆలోచించి వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ బ్రతుకుటకు సహాయము దయచేయమని, మీరే మహిమ పొందుకోమని క్రీస్తు పేరట ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, తల్లిదండ్రులారా, ఎవరు నీ రియల్ హీరో అనేటువంటి అంశంలో మనం ఆలోచించగలిగినట్లయితే ఈరోజు చాలా సందర్భాల్లో మరి రియల్ హీరో అనేటువంటి విషయాన్ని గురించి ఆలోచన చేస్తే ఈరోజు మనకి సినిమా ఇండస్ట్రీలోనూ అనేక మంది మనకి హీరోలు కనబడుతున్నారు. అలా కనబడుతున్న హీరోలను చూసి ఈరోజు చాలామంది యవనస్తులు, చాలామంది యవనస్తురాండ్రులను, చాలామంది పెద్దలు కూడా ఎవరిని ఇష్టపడుతున్నారంటే ఒక రెండు గంటలు, రెండున్నర గంటలు సినిమా తీస్తున్నటువంటి మరి హీరోలను, హీరోయిన్లను, అలాగనే యాక్టర్స్ను ఈరోజు ఇష్టపడుతున్నారు. మా యొక్క రియల్ హీరో మరి మెగాస్టార్ చిరంజీవి గారని, లేదా రియల్గా ఫైట్ చేస్తున్నటువంటి చనిపోయిన శ్రీహరి అని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందిని యవనస్తులు ఇష్టపడుతూ మా హీరో, మా రియల్ హీరో అని అంటూ ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో మన కళ్ళ ముందు చాలామంది యవనస్తులు వారి యొక్క జీవిత కాలంలో అనగా ఎవరని సమాజం అనుకుంటుందంటే వారు చేస్తున్నటువంటి ఆ సినిమాల్లో వారు తీసుకున్న పారితోషికాలు కొన్ని కోట్ల మీద, లక్షల మీద వారు తీసుకుంటున్నారు. అలా తీసుకుంటున్నటువంటి ఆ యొక్క హీరోల్ని ఈరోజు సూపర్ స్టార్లని, ఏమండి రెబల్ స్టార్ అని, అలాగనే మెగాస్టార్లని అలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరిని కూడా స్టార్లుగా పవర్ స్టార్ అని చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇంతకీ రియల్గా మనల్ని ప్రేమించిన వారు ఎవరు, రియల్ హీరోలు అసలు ఎవరు అని మనం ఆలోచించగలిగినట్లయితే, ఏమండి మన తల్లిదండ్రులు మనల్ని కని, మనల్ని పెంచి, మనల్ని పెద్దవారిగా చేసి మన లాలన పాలన అన్నీ చూసుకుంటున్నటువంటి తండ్రి తల్లి మొదట ఈ భూమి మీద రియల్ హీరోలుగా మనము మోడల్గా చూసుకోవాలి. ఎందుకంటే వారు కష్టపడి, వారు చెమట కార్చి, ప్రతి పైసా కూడబెట్టి మనల్ని చదివించి మనల్ని గొప్పవారిగా చేయాలని ఆహార నిశాల వారు బ్రతికినంత కాలం కూడా మన యొక్క బాగోగులు చూసుకున్న వారే తల్లిదండ్రులు. అంతేగాని ఈరోజు కొంతమంది ఏమండి, నా ఫేవరెట్ హీరో మరి ఒకరని, నా ఫేవరెట్ హీరో మరొకరని సినిమాల్లో ఫైట్లు చూసి ఇష్టపడేవారు కొంతమంది అయితే, డ్యాన్సులు చూసి ఇష్టపడేవారు మరి కొంతమంది, అలాగే యాక్టింగ్ చూసి ఇష్టపడేవారు మరి కొంతమంది. ఇలా రకరకాలుగా ఈరోజు చాలామంది ఇష్టపడుతున్నారు. చాలామంది నీ ఫేవరెట్ హీరో ఎవరంటే పవన్ కళ్యాణ్ చెప్పారు వారు ఒకరు అయితే, చరణ్ అని మరొకరు చెబుతూ ఇలా రకరకాల పేర్లు చెప్పుకోవడం జరుగుతుంది. అలాగనే వారి కోసం, వారి సినిమా చూడడం కోసం కూడా వారు బ్లేడ్లతో కోసుకున్న సందర్భాలు, మరణించిన సందర్భాలు, ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఈరోజు ఎంతమందిని చూసాం? చాలామందిని కళ్ళ ముందు చూస్తున్నాం. కొంతమంది అయితే వారి ఫ్లెక్సీలు అనగా సినిమా రిలీజ్ అయినప్పుడు ఉదాహరణకి మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ వారి యొక్క ఫ్యాన్స్ అంతమంది కూడా వారు కటౌట్ పెట్టినప్పుడు ఆ కిట్టని వారు ఆ కటౌట్ను చింపేయడం, అలాగనే వాళ్ళ ఫేవరెట్ హీరో ఒక చరణో లేకపోతే ఒక prabhas అయితే అక్కడ వాళ్ళు కట్టుకున్న ఆ యొక్క ఫ్లెక్సీని చింపేయడం, వారి మధ్య తగాదాలు, ఇలా రకరకాలుగా ఎంతోమంది హీరోల మధ్య విభేదాలు అనేవి ఫ్యాన్స్ మధ్య కనబడుతున్నాయి. అయితే చివరికి వాళ్ళు వాళ్ళు ఒకటిగానే ఉంటున్నారు, వాళ్ళు వాళ్ళు బాయి బాయి అని చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ నమ్ముకుంటున్నటువంటి, ఇష్టపడుతున్నటువంటి వారు మాత్రము కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, స్టేషన్కి వెళ్తున్నారు, గొడవలు ఆడుతున్నారు. కనుక వారు నీకు పైసా ఇవ్వట్లేదు, వారు నువ్వు బాగులేకపోతే వచ్చి నిన్ను పరామర్శించరు, లేకపోతే నీ చదువుకి ఏదైనా సహాయము చేయరు. ఏమీ చేయనటువంటి మరి లోకంలో ఉన్నటువంటి హీరోలను రియల్ హీరోలని మనం వారిని నమ్మడం అనేది యవన బిడ్డలకు అది బలహీనత.
గనుక యవనస్తులారా, యవన బిడ్డలారా, యవన కాలంలో యేసుక్రీస్తులు వారు రియల్ హీరోగా మనకు కనబడుతున్నారు. ఆయన ఎందుకు రియల్ హీరో అంటే, ఆయన రియల్గా ఏ ఒక్కరూ చేయలేని కార్యక్రమాలను ఆయన తలపెట్టాడు, ఆయన చేశాడు. అందులో ఒకటే బైబిల్ గ్రంథంలో మన మార్కు సువార్తలో ఐదో అధ్యాయంలో ఒక విషయాన్ని మనము అందులో చూడగలుగుతున్నాం. ఒకసారి ఐదో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం.
వారు ఆ సముద్రమునకు
వార సముద్రమునకు
అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడిను.
సమాధుల్లో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను. వాడు సమాధుల్లో వాసం చేసేవాడు
వాడు సమాధుల్లో వాసం చేసేవాడు సంఖ్యలతోనైనను ఎవడనూ వాణ్ణి బంధింపలేకపోయెను.
సంకెళ్ళతోనైనను ఎవడనూ వాని బంధింపలేకపోయి పలుమారు వాని వాని కాళ్ళకును
పలుమార్లు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వారు వాడు ఆ చేతి సంకెళ్ళను తెంపి
చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాళ్ళ సంకెళ్ళను తుత్తునీయులుగా చేసిన కనుక
కాళ్ళ సంకెళ్ళను తిత్తినీలుగా చేసిన గనుక ఎవడను వానిని సాధుపరచలేకపోయాను.
ఎవడను వారిని సాధుపరచలేకపోయి
ఎవ్వరూ కూడా సాధుపరచలేకపోయారట. ఎవరిని? ఈ దెయ్యం పట్టినటువంటి ఆ గెరాసేనుల దేశంలో ఉన్నటువంటి ఒక యవనస్తుడు. మరి అతడికి అనేక దెయ్యాలు పట్టాయి. అతడిలో ఎన్ని దెయ్యాలండి?
అని
సేన అనగా అనేక దెయ్యాలు అతన్ని ఆహ్వానించాయి. అయితే అతడు మరి సంఖ్యల చేత బంధింపబడిన వాడై అతడు ఏ మనిషి కూడా అతన్ని సాధు చేయలేకపోతున్నంటే ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దలేకపోతున్నారు. ఆ పట్టణంలో కానీ, ఆ ప్రాంతవాసులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా, ఎంతగా బంధించినప్పటికి కూడా ఆ యొక్క సంఖ్యలు తెంపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలాగనే అతడు ఎక్కడెక్కడ నివాసం చేస్తున్నాడట? సమాధుల్లోనూ కొండల్లోనూ, ఆ సమాధుల్లోనూ కొండల్లోనూ గుహల్లోనూ వాడు ఎల్లప్పుడూ
వాడు ఎల్లప్పుడూ రాత్రి పగళ్ళు సమాధుల్లోను కొండల్లోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను.
రాత్రి మంగళ్ళు కూడా సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేయచ్చు, తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడట. చాలా దారుణంగా యవన కాలంలో ఒక యవనస్తుడు అపవిత్రాత్మ చేత బంధింపబడిన వాడై ఎవరూ సాధుపరచలేకపోతున్నారు. ఎంత ప్రయత్నాలు చేస్తున్నారు.
ఎంతగా వారు వారి యొక్క సమయాన్ని వెచ్చించి వారి ఆలోచనలు జ్ఞానం చేత ఆ యవనస్తుని సాధుపరచాలని సామాన్య ప్రజల్లో ఒక యవనస్తుడిగా చేయాలని వారు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాలేదు. అటువంటి యవనస్తుడు ఏమండి, ఆయన కొండల్లోనూ గుహల్లోనూ అలాగే సమాధుల్లోనూ మరి తన రాళ్లతో మరి తన్ను తానుగా గాయపరుచుకుంటూ మరి చాలా దినాల నుండి చాలా భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. అటువంటి వ్యక్తిని ఎవరు సాధుపరిచారు అని అంటే రెండు వేల సంవత్సరాల క్రితము నజరేయుడైనటువంటి యేసుక్రీస్తుల వారు ఆ దారంట, ఆ దేశం వైపు, ఆ సముద్రం అద్దరిన ఆ దేశం వైపు ఆయన శిష్యులు తన వెంట వస్తూ ఉండగా అప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఆరో వచనంలో వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకి నమస్కారం చేశాడట.
వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి,
అంతవరకు తనకు తానుగా ఏ ఒక్కరిని గుర్తుపట్టలేని పరిస్థితి, అంతవరకు తనకు మతి స్థిమితం లేని పరిస్థితి. ఎప్పుడైతే యేసుక్రీస్తుని చూశాడో వెంటనే పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చి ఆయనకి నమస్కారం చేసి, యేసు
యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి?
నాతో నీకేమి?
అంటే అక్కడ ఆ ఆ యవ్వనుడిలో లేదా ఆ వ్యక్తిలో ఉన్నటువంటిది అపవిత్రాత్మ. అపవిత్రాత్మకి ఏమండి, యేసును చూడగానే భయం పుట్టింది, నాతో నీకేమి పని. ఇక్కడ మార్కు సువార్తలో ఒక విధంగా కొన్ని విషయాలు రాయబడితే, మత్తయి సువార్తలో ఈ సందర్భాన్ని గురించి మరొక కోణంలో రాయబడితే, లూకా సువార్తలో ఇదే సందర్భాన్ని మరొక కోణంలో రాయబడ్డది. అయితే ఒక్కొక్కరు ఒక కోణంలో మరి వ్రాసారు. ఈ ముగ్గురు రాసింది కూడా ఒకటే సందర్భం. ఆయా ప్రజలకు ఆయా సందర్భాల్లో అర్థమయ్యే రీతిలో సమాచారాన్ని ముగ్గురు ఒకటే వేరు వేరు రీతిగా వారు చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు, దేవుని కుమారుడా నాతో నీకేమి పని, నన్ను బాధపరచుకోమని దేవుని పేరట నీకు ఆనబడుచునని బిగ్గరగా కేకలు వేయడం జరిగింది. అంటే ఇంతకీ యవన్ యవనస్తుడిని లేదా ఆ వ్యక్తిని బాధిస్తున్నది ఎవరు? అపవిత్రాత్మ. అనేక దెయ్యాలు. దెయ్యం గురించి మనం ఆలోచించగలిగినట్లయితే మనము చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. దెయ్యం అంటే తెల్లగా తెల్ల లేకపోతే జుత్తులు విరబోసుకొని తెల్ల చీర కట్టుకోను, లేకపోతే మరి ఇలా రకరకాలుగా ఉంటుందని మనం ఊహిస్తూ ఉంటాం. కానీ దెయ్యం అనేది మనిషిలోనికి ఆవహిస్తూ, అపవిత్రాత్మ మనిషిలోనికి ప్రవేశిస్తూ, మనుషుల యొక్క అవయవాలని పాడు చేస్తూ, లేదా మతిస్థిమితం లేకుండా ఏమండి ఇలా ప్రయత్నం చేసేదే అపవిత్రాత్మ దెయ్యం. కనుక ఆ దెయ్యానికి ఎవరికి భయపడుతుందట? దెయ్యానికి ఎవరు తెలుసట? యేసుక్రీస్తు తెలుసట దెయ్యానికి. అప్పుడు అది భయపడుతుంది, నాతో నీకేం పని, నన్ను బాధపరచుకుము. దెయ్యాలు వణుకుతూ భయపడుతున్నాయి దేవునికి. ఈరోజు మనుషులుగా మనము దేవునికి భయపడుతున్నామా? మనుషులుగా దేవుడు అంటే ఈరోజు సమాజంలో మనిషికి భయం ఉందా? దేవుడు చేసిన ఆ కార్యాలు, దేవుడు చూపిన ఆ ప్రేమ ఈరోజు మనుషులు గ్రహిస్తున్నారా, తెలుసుకుంటున్నారా? సహోదరి సహోదరులారా, ఈరోజు ఎంతో మందిలో ఈ సమాజంలో మనుషులలో అపవిత్రాత్మ దెయ్యం ఆవహించింది. దేవుణ్ణి కాకుండా దూరం చేస్తుంది. రకరకాల చేష్టలు, రకరకాల అలవాట్లు, రకరకాల దురభిప్రాయాలను సమాజంలో కల్పిస్తూ దేవుని కాకుండా అనేక మంది యవనస్తులను దూరం చేస్తుంది దెయ్యం. ఈరోజు దెయ్యం ఎక్కడో సమాధుల్లో లేదు, దెయ్యం ఎక్కడో ఊరు బయట లేదు, కానీ మన దగ్గరే ఉంది, మనలోనే ఉంటుంది. కనుక అటువంటి ఆ దెయ్యం పెట్టిన వారు అనేక మంది మన ప్రాంతంలో ఉన్నారు, మనలో ఉన్నారు. కనుక అటువంటి దెయ్యం పోవడానికి ఎవరి సహాయం అవసరం అంటే దేవుని వాక్యం, దేవుని మాట. యేసుక్రీస్తే రియల్ హీరో అని నువ్వు ఎప్పుడైతే గుర్తిస్తావో, నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, నీలో ఉన్నటువంటి దెయ్యం, ఆ దెయ్యాలు వెళ్ళిపోతాయి. నువ్వు పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, ఒక మంచి వ్యక్తిగా సమాజంలో బ్రతకగలుగుతావు. అంతవరకు కూడా నీలో దెయ్యం ఆవహించి దేవుని కాకుండా నువ్వు నశించిపోతూ ఈ సమాజంలో బ్రతుకుతున్న పరిస్థితులు ఈరోజు మనము లేదా యవ్వన బిడ్డలు ఇష్టపడుతున్నటువంటి ఆ యొక్క ఆ హీరోలు అనబడిన వారు ఏమండి, ఒక్కసారి సెల్ఫీ తీసుకుంటాం అంటేనే వారు ఊరుకోరండి. పెద్ద పెద్ద హీరోలే ఈరోజు ఒప్పుకోవడం లేదు అసలు ఫోటో తీసుకోవడానికండి. మనం ఇష్టపడుతున్న ఆ హీరోలు వాళ్ళతో ఒక క్లోజప్, ఒక సెల్ఫీ తీసుకుంటాం అంటేనే వారు ఇష్టపడలేదు, కొంతమంది కొట్టేస్తున్నారు కూడా. అటువంటి వారిని ఈరోజు మనం రియల్ హీరోలుగా మనం ఇష్టపడితే యవ్వన బిడ్డలారా, దానివల్ల ప్రయోజనం ఏంటి? యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఏంటి? యేసుక్రీస్తు యొక్క త్యాగం ఏంటి? ఎవరూ చేయలేని చేసేవాడే గొప్పోడు, ఎవరూ చేయలేని కార్యం చేసేవాడే దైవం. ఇక్కడ ఆ పట్టణం అంతా కూడా ఆ వ్యక్తిని సాధుపరచలేకపోయారు. కానీ యేసు మాత్రము ఆ పట్టణానికి వచ్చినప్పుడు, ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎవరూ చేయలేని కార్యాన్ని అక్కడ జరిగించినట్టు మనం చూడగలం. ఇప్పుడు ఆ దెయ్యాలు పట్టినటువంటి వ్యక్తికి ఎవరు రియల్ హీరో హీరో కనబడుతున్నారు? యేసుక్రీస్తుల వారు. ఏమంటే అక్కడ మరి ఆ దెయ్యాలు వెలగొట్టినట్టు, అవి వెళ్ళి పందుల మందులో పడినట్టు, అవి వెళ్ళి సముద్రంలో పడిపోయినట్టు, అవి చచ్చిపోయినట్టు మనము చూడగలం. అంతకు మునుపైతే బట్టలు లేనివాడిగా, తను తను రాళ్ళతో మరి గీసుకునేవాడిగా, అలాగనే మరి భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉన్నాడు అన్న విషయాన్ని ఒకసారి మనము పదిహేను వచనం చదివితే మనకు అర్థమవుతుంది. పదిహేను వచనం,
జనులు జరిగినది చూడవెళ్ళి
జనులందరూ కూడా అక్కడ జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి
యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు
సేన అను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చొని ఉండుట చూచి భయపడారట.
బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుని చూచి భయపడి.
ప్రజలందరూ కూడా అప్పుడు దెయ్యము పట్టినప్పుడు ఆ మనిషికి భయపడినటువంటి ఆ సమాజము మనిషి బాగుగా ఉన్న తర్వాత, అంటే బట్టలు లేనివాడిగా ఉన్నప్పుడు, తను తాను గాయపరుచుకున్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. యేసు ప్రభువు ఎప్పుడైతే అతను బాగు చేశాడో ఎవరు చేయలేని కార్యాన్ని, మరి ప్రజలందరూ కూడా ఆ స్థలానికి వచ్చి అతడు కూర్చుండుట, అలాగనే అతడు స్వస్థచిత్తుడై బట్టలు ధరించుకునుట చూసిన ప్రజలందరూ కూడా భయపడ్డారట. జరిగిన దాన్ని చూసిన వారు దెయ్యములు పట్టిన వారికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరు వారికి తెలియచేయగా తన్ను ప్రాంతములు విడిచిపోమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. ప్రజలు ఎవరూ చేయలేని కార్యం చేస్తే ఆ మనిషిని ఇష్టపడడం లేదండి, ఆ మనిషిని గొప్పవాడిగా అంగీకరించట్లేదండి. ఆనాటి నుండి ఈనాటి వరకు సమాజం అంతా కూడా మంచి చేసిన వారిని ఈరోజు అసహించుకుంటుంది. మంచిని ఈరోజు స్వీకరించడం లేదు, చెడుని ఇష్టపడుతున్నట్టు మనకు కనబడుతుంది. ఒకరోజు రెండు వేల సంవత్సరాల క్రితము ప్రజలందరూ కూడా పిలాతు బరబ్బాని విడిపించాలా, యేసుని విడిపించాలంటే ప్రజలందరూ కూడా మాకు బరబ్బానే కావాలని కోరుకున్నారు. ప్రజల కేకలే గెలిచే అక్కడ అంత మేలు చేసినటువంటి యేసుక్రీస్తు చనిపోయిన వారిని లేపాడు, ఎవరిని నేల మీద నడిచాడు, గాలిని గద్దించాడు, గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, గొప్ప గొప్ప వింతలు చేశాడు, గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడు ఆయన. అటువంటి రియల్ హీరోని ఆనాటి సమాజం కూడా అంగీకరించలేదండి, సిలువ వేసిందండి. సిలువ వేయము సిలువ వేయమని కేకలేశారండి. ఈరోజు కూడా ఇప్పటికి కూడా యేసు ప్రభు వారిని ఎన్ని మేలులు చేసినా యేసు ప్రభు వారు మన గృహంలో, మన కుటుంబంలో, మన వ్యక్తిగతంగా ఆయన చూపిన ప్రేమ ఎంతంత కాదండి. మనం పుట్టినప్పుడు కానీ పుట్టక మునుపు మనకేది అవసరమో అన్నీ దేవుడి భూమి మీద పెట్టి మనల్ని ప్రేమించాడు. బ్రతికిన తర్వాత, ఈ లోకానికి వచ్చిన తర్వాత కూడా, మరణించినంత వరకు కూడా అనుదినం మనం బయటికి వెళ్ళి వస్తున్నప్పుడల్లా మళ్ళీ కాపాడుతున్నాడు, మళ్ళీ సహా మనకు సహాయం చేస్తున్నాడు, మేలు చేస్తున్నాడు అన్ని విధాలుగా. అనుదినము ఆయన సెలవు లేకుండా ఒక పూట భోజనమే చేయలేము. అలా పోషించినటువంటి ఆ దేవుణ్ణి ఈరోజు నమ్ముతున్నామా? ఆయనే రియల్ హీరోని చెప్పగలుగుతున్నామా? ఎవరో ఏదో కాలేజీలకు వెళ్ళినప్పుడు, లేదా ఎవరో ఏదో మనకి ఏదో ఇచ్చినప్పుడు, ఎవరో ఏదో మనల్ని నువ్వు నాకు ఇష్టం అని చెప్పగానే మనం వారిని ప్రేమిస్తాము, వారే నా రియల్ హీరో అంటాము. కానీ ఎంత ఇచ్చినటువంటి యేసుక్రీస్తుని, ఎంత చేసిన యేసుక్రీస్తుని ఈరోజు రియల్ హీరోగా మనం ఎందుకు స్వీకరించడం లేదు? యవన బిడ్డలారా, చదువుకుంటున్న పిల్లలారా, చదువుకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పని మీద వెళ్ళామో ఆ పని మీద మళ్ళీ ఇంటికి రావాలి. వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, వేరే వారితో సాంగత్యం చేయకూడదు, వేరే వారితో సహవాసం చేయకూడదు, వచ్చేయాలి. ఈరోజు చాలామంది యవన బిడ్డలు చాలా సందర్భాల్లో చాలా మట్టుకు అనేక విధాలుగా ఎక్కువగా ఫ్రెండ్స్షిప్ ఫ్రెండ్షిప్ చేయడం ద్వారా, ఎక్కువగా ఫ్రెండ్స్తో తిరగడం ద్వారా ఈరోజు చేయలేని కార్యాలు చేయడానికి ఈరోజు యవన బిడ్డలు పాడైపోతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఏ అలవాటు లేకపోయినప్పటికీ కూడా చాలా సంవత్సరాల వరకు చాలా బాగానే ఉంటాడు. కానీ మగమాటం కానో, లేదా నా ఫ్రెండ్ చెప్పాడనో, లేకపోతే పర్వాలేదని ఒక బీరు తాగితే ఏమైపోదురా, బీరు తాగితే మంచి గ్లామర్ వస్తుంది, బీరు తాగితే మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి లావు అవుతావు అని చెప్పగానే మొదటిసారిగా బీరేసి రాను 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 అలవాట్లోకి వెళ్ళిపోతున్న వారు ఎంతమంది ఈరోజు సమాజంలో లేరు. సమాజంలో చాలా జాగ్రత్తగా యవన బిడ్డలు బ్రతకవలసిన అవసరత మరి ఎంతైనా ఉంది. కనుక ఇక్కడ చూసినట్లయితే ఆ ప్రజలందరూ కూడా ఇక్కడ వద్దు, అసలు ఎక్కడి నుంచి విడిచి వెళ్ళిపో అని యేసు ప్రభు వారిని తృణీకరించినట్టు మనము చూడగలము. మరి ఎక్కెందుకు వచ్చినట్లయితే పద్దెనిమిది వచనం,
ఆయన దోణి ఎక్కినప్పుడు
ఆయన దోణి ఎక్కినప్పుడు దెయ్యము పట్టినవాడు
దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని
ఆయన యొద్ద తన్ను ఉండనిమ్మని ఆయనను బతిమాలుకొనును గాని
ఆయన బతిమాలుకొనెను గాని ఆయన వానికి సెలవీయక,
ఆయన వానికి సెలవీయక,
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి
ప్రభువు నీ యందు కనికరపడి
ప్రభువు నీయందు కనికరపడి
నీకు చేసిన కార్యములన్నింటినీ
నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియచెప్పుమనెను.
వారికి తెలియచెప్పుకొనుమనెను.
ఇక్కడ వాళ్ళందరూ అంగీకరించలేదండి. ఒక్కడు మాత్రము మేలు పొందినవాడు, కృతజ్ఞత కలిగిన వాడుగా యేసు ప్రభు వారిని కొన్ని దినాలు నా దగ్గర ఉండండి అని బ్రతిమలాడుతున్నాడండి. బ్రతిమలాడుతున్నప్పుడు ఆయన అక్కడ ఉండకుండా నీకు జరిగిన కార్యాలు, నీకు జరిగిన మేలులు, నీకు జరిగినటువంటి ఆ అద్భుతం నువ్వు నీ ఇంటి వరకు చెప్పాలి, నీ కుటుంబానికి నువ్వు చెప్పాలి, నీ బంధువులకు నువ్వు చెప్పాలి అని యేసుప్రభు చెప్పినప్పుడు అతడు వెంటనే, ఆ వ్యక్తి వెంటనే వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ కూడా దెకపోలిలో ప్రకటింప నారంభించక అందరూ కూడా ఆశ్చర్యపడిపోతున్నారట. ప్రకటిస్తున్నాడు, తనకు జరిగిన మేలు ప్రకటన చేస్తున్నాడు, రియల్ హీరోని గురించి పరిచయం చేస్తున్నాడు. నా రియల్ హీరో యేసుక్రీస్తుని ఆ యొక్క వ్యక్తి అంగీకరించాడు. మరి ఈరోజు నువ్వు యేసుక్రీస్తుని రియల్ హీరోగా నువ్వు అంగీకరిస్తున్నావా, లేదా ఏదో నటిస్తున్నటువంటి ఆ ఆ నటులను నువ్వు రియల్ హీరోగా హీరోగా రియల్ మోడల్గా నువ్వు వారిని ఎంచుకొని వారిని ఇష్టపడి వారి కోసం నువ్వు బలైపోతున్నావా? ఏది నీ నిర్ణయం? ఈ రాత్రికాల సమయంలో యవన బిడ్డలారా, యవనస్తులారా, సహోదరి సహోదరులారా, ఇది విలువైన జీవితం, ఇది విలువైన బ్రతుకు. యవన కాలంలో నువ్వు ఎవరు రియల్ హీరో అన్న సంగతిని నువ్వు గుర్తించాలి. చాలామంది గుర్తించారు. అతడు కూడా రియల్ హీరోని అనుసరించి ఆ వ్యక్తి కూడా ఒక రియల్ హీరోగా ఆ దెకపోలిలో అందరికీ ప్రకటించినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట. భలే భలే అని ఆ వ్యక్తి ఆ వ్యక్తిని గూర్చి ప్రజలందరూ కొనియాడుతున్నారట, ఆశ్చర్యపోతున్నారంటే ఎప్పుడు మనం ఆశ్చర్యపోతాం? ఎప్పుడంటే ఆశ్చర్యపోతాం? ఎవరు చేయలేని కార్యాలు చేస్తున్నప్పుడే ఆశ్చర్యం వస్తుంది. మరి అతను ఒక రియల్ హీరోగా మన కళ్ళ ముందు కనబడుతున్న చూడగలం. ఒక మాట మనం ఒకసారి చెప్పుకుందాం ఒకసారి. మరి దయచేసి అదే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇదే మాట ముప్పై తొమ్మిదవ వచనంలో చూద్దాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి
అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసునో తెలియచేయమని వానితో చెప్పి వానిని పంపివేసును.
దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో
వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసునో ఆ పట్టణమంతా కూడా, ఆ దెకపోలి పట్టణమంతా కూడా ప్రకటించాడట.
ఆ పట్టణమంతటను ప్రకటించెను.
ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారట. ఏమంటే ఆ వ్యక్తి మేలు పొందుకున్నాడు, యేసు చెప్పిన మాట విన్నాడు. ఈరోజు బైబిల్ మాట మనం వినగలిగినట్లయితే మనలో ఉన్న అపవిత్ర ఆత్మలు బయటికి వెళతాయి. మనలో ఉన్న ఆ దయ్యం బయటికి వెళుతుంది. యేసే రియల్ హీరో అని మనము స్వీకరించగలిగినట్లయితే ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనకి యోహాను సువార్తలో పిల్లలు చదివారు మూడో అధ్యాయము పదహారు వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి. మనల్ని ప్రేమించాడండి ఆయన. ఎవరండి మనల్ని ప్రేమిస్తున్నారు? మనం ప్రేమిస్తున్నాం హీరోల్ని, వాళ్ళు మనల్ని ప్రేమించడం లేదు. మనం ప్రేమిస్తున్న నాయకుల్ని, వారు మనల్ని ప్రేమించడం లేదు. నీదొక పార్టీ, నాదొక పార్టీ, కొట్టుకున్నది మనము. వాళ్ళు మాత్రం పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఏదైనా వాళ్ళు వాళ్ళు ఒకటైపోతారు. ఇక్కడ మనకే సమస్యలు, మనమే విభేదాలు, మనమే మాట్లాడుకోలేని పరిస్థితులు, మనలోనే ఇలాంటి విభేదాలు. అది హీరోలైనా, అది రాజకీయ పార్టీల్లోనైనా ఈ సమస్యలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఎవరు రియల్ హీరో? నాయకులా? ఎవరు రియల్ హీరో? ఆటగాళ్ళ? ఎవరు రియల్ హీరో? రియల్ హీరోలు యాక్టర్లా? వీరెవరు కాదండి. వీళ్ళు చేసే పనులు అందరూ చేస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది హీరోలు అయిపోలేదు? ప్రతి ఒక్కడు హీరో అయిపోతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది నాయకులు అవ్వట్లేదు? డబ్బు ఉంటే నాయకుడు అయిపోతున్నాడు, పేరుంటే నాయకుడు అయిపోతున్నాడు. ఇప్పుడు ఎవరు ఆటగాళ్ళు కాలేకపోతున్నారు? Sachin టెండూల్కర్ ఒకప్పుడు గొప్పవాడు అంటే అతనికి మించి విరాట్ kohli వచ్చాడు, విరాట్ kohli కి మించి మరొకరు వస్తున్నారు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారే గొప్పవాడు అంటే అతనికి మించి మెగాస్టార్ చిరంజీవి వచ్చాడు. అతడే గొప్పడు అనుకుంటే అతనికి మించి ఈరోజు prabhas వచ్చాడు. prabhas గొప్పడు అంటే అతనికి మించి ఈరోజు మరికొంతమంది వస్తున్నారు. మరి యేసుక్రీస్తుని మించి ఎవరైనా ఈరోజు సమాజంలో గొప్పవారికి వచ్చారా? నేటికి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది యేసు ప్రభు వారి చరిత్రను తిరగరాసేవారు యేసు ప్రభు వారి కంటే గొప్పోడు అని ప్రపంచంలో ఎవరైనా పుట్టారా? పుడతారా? వస్తారా? రారండి. మరి అటువంటి యేసుక్రీస్తు రియల్ హీరో కాడా? అటువంటి యేసును మనం నమ్మాలి. ఆయన తన జీవితం త్యాగం చేశాడు, ఆయన ప్రాణం పెట్టాడు మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చడానికి. మరి అతను నమ్మకుండా మనకేమి ఇవ్వని వ్యక్తుల గురించి, మనల్ని పట్టించుకునే వ్యక్తుల గురించి వారే రియల్ హీరోలని మనము చెప్పుకోవడం బలహీనత కాదా? ప్రియ యవ్వన బిడ్డ, ప్రియ యవ్వనస్తులారా, ఎప్పటికైనా తెలుసుకొని మీ యొక్క అమూల్యమైన జీవితాన్ని ఎవరినో ఇష్టపడక యేసును ఇష్టపడినట్లయితే, యేసును స్వీకరించగలిగినట్లయితే, అక్కడ ఉన్నటువంటి దెయ్యములు పెట్టిన వ్యక్తి ఎలాగైతే గొప్పవాడయ్యాడో, ఎలాగైతే యేసుక్రీస్తు మార్గాన్ని అనుసరించి యేసుక్రీస్తుల పట్టణమంతా సువార్త చేశాడు, ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారట, ఆశ్చర్యపోయారు. కనుక అలా ఆశ్చర్యపోయేలాగిన ఈరోజు మనిషి ఉంటేనే రియల్ హీరో. అందరూ చేసింది చేస్తే వారు రియల్ హీరోలు కాదు అన్న విషయాన్ని మనం గుర్తించి మన జీవితాన్ని దేవునికి సమర్పించి మన బ్రతుకును సరిచేసుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.